యజ్ఞవరాహస్వామి సనాతన ధర్మమైన హైందవ ధర్మంతో కూడిన భారతదేశాన్ని రక్షించుగాక అని మనం ప్రార్థన చేసుకుందాం. శ్లోకమంతా గుర్తు రాకపోయినా కొన్ని 2-3 శ్లోకాలైనా నిత్యపారాయణలా పెట్టుకుంటే బాగుంటాయి. అలాంటివి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నమో నమస్తే ఖిల మంత్రదేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే వైరాగ్య భక్త్యాత్మజయానుభావిత జ్ఞానాయ విద్యాగురవే నమో నమః. అసలు దీని భావం తెలిస్తే కొంతసేపు నోట మాట రాదండి. అంత గంభీరమైన భావం యొక్క శ్లోకంలో పెట్టాడు. ఇక్కడ శ్లోకంలో 2 భాగాలు ఉంటాయి. మొదటి చూద్దాం. నమో నమస్తే, స్వామికి నమస్కారం. అఖిల మంత్ర దేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే. మొదటి భాగమంతా కూడాను కర్మకాండ గురించి చెప్తున్నాడు. మీరు పరిశీలించారా? యజ్ఞములో మంత్రం ఉంటుంది. మంత్రము ఎవరిని నిర్దేశిస్తుందో ఆ దేవత ఉంటుంది. ఆ దేవతకు ఏ మంత్రము ద్వారా ఏ ద్రవ్యం ఇవ్వాలో ఆ ద్రవ్యం ఉంటుంది. అంతేకాదు, ఆ విధమైన యజ్ఞానికి ఒక పద్ధతి ఉంటుంది, అది క్రతువు. ఆ క్రతువులో చేసే రకరకాల క్రియలు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని వచ్చాయండి యజ్ఞం అనగానే? కానీ కర్మ అనగానే అందులో వాడేటువంటి మంత్రము, దేవత, ద్రవ్యము, క్రతువు, క్రియ, 5 భాగములు. ఈ 5 భాగములతో ఉన్న యజ్ఞము నీ యొక్క స్వరూపమయ్యా, నీకు నమస్కారము అయింది కదా. తర్వాత చూపిస్తున్నాడు వైరాగ్య భక్త్యా ఆత్మజయానుభావిత జ్ఞానాయ. అద్భుతమైన మాట. వైరాగ్యము చేత, భక్తి చేత ఎవడైతే మనస్సుని ఇంద్రియాల్ని గెలుస్తాడో అటువంటి వాడికి అనుభవానికి వచ్చే జ్ఞానస్వరూపుడివైన విద్యాగురువైన నీకు నమస్కారము. ఇది అర్థమైందా? ఇది పట్టుకోవలసినది. అంటే భగవంతుడు ఎప్పుడు అనుభవానికి వస్తాడు? భగవంతుడు అనుభవానికి రావడమే జ్ఞానం. ఆ జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది? వైరాగ్య భక్త్యా ఆత్మజయానుభావిత అన్నాడు ఇక్కడ. వైరాగ్యము చేత, వైరాగ్యం అంటే ప్రపంచముపై, ప్రాపంచిక విషయములపై విరక్తి, తర్వాత భక్తి అంటే పరమాత్మపై రక్తి. కానీ ప్రపంచ విషయాలపై విరక్తి, పరమాత్మపై రక్తి కలిగి ఆ రెండిటి చేత ఇంద్రియాలను జయించాలి. ఎందుకంటే ఎప్పుడైతే వైరాగ్యం ఏర్పడి భగవంతుడు దొరికాడో ఆ పట్టు మీద ఇది వదలడం మహాసులభం. అందుకు క్రమంగా ఆత్మజయం అనేది వస్తుంది. అటువంటి వాడికి మాత్రమే బ్రహ్మజ్ఞానం అనుభవానికి వస్తుంది. వైరాగ్య భక్తుల చేత ఇంద్రియ నిగ్రహం పొందినటువంటి వారికి అనుభవానికి వచ్చే జ్ఞానము నువ్వు. అలాంటి వాడికి ఆ జ్ఞానరూపంగా అనుగ్రహించే విద్యాగురువు నువ్వు అని నమస్కరించారండి. ఇక్కడ మీరు పరిశీలిస్తే మొదటి భాగంలో వేదము యొక్క కర్మకాండ చెప్పారు, రెండవ భాగంలో వేదము యొక్క జ్ఞానకాండ చెప్పారు. కర్మకాండ జ్ఞానకాండ రూపమైనటువంటి వేదస్వరూపుడు నువ్వు అని దీనిలో మొత్తం ప్రతిపాదన జరిగింది ఇక్కడ. అది ఈ శ్లోకంలో ఉన్న అత్యద్భుతమైన భావం ఇక్కడ. అంతేకాదు, ఇందులో భాగవత సందేశం ఏమిటి?
యజ్ఞములు ఆచరించడం వల్ల ఈ శరీరం పొందినందుకు నువ్వు సార్థకత ఏర్పరచుకుంటావు. ఎందుకంటే ఇంద్రియాలు ఇవన్నీ లభించాయి ఇంద్రియాలు దేవతల అనుగ్రహం వల్ల వచ్చాయి కదా. అందుకే ఆ దేవతలను ఆరాధించడం యజ్ఞం, అది అవసరం. అది చిత్తశుద్ధినిస్తుంది, కృతజ్ఞత దోషాన్ని పోగొడుతుంది. అప్పుడు నువ్వు వైరాగ్యము భగవద్భక్తి కలిగి ఉన్నట్లయితే, ఇంద్రియాలను నిగ్రహించగలిగినట్లయితే, అలా నిగ్రహింపబడ్డ బుద్ధికి భగవానుడు జ్ఞానాన్ని ఇస్తాడు. అప్పుడు ఆయన గురువు అవుతాడు. కనుకని యజ్ఞరూపుడైన భగవంతుడికి, జ్ఞానరూపుడైన భగవంతుడికి సరిగ్గా యజ్ఞమంతా పూర్తయిన తర్వాత అగ్నిహోత్రుడిగా నమస్కారం చేస్తారు. విన్నారా ఎప్పుడైనా? అబ్బే వాటి మీద ఎక్కడ దృష్టి ఉంటుందండి, ఎంత నెయ్యి పోసేస్తున్నారో అనుకోవడంతోనే అయిపోతుంది. కానీ అక్కడ చెప్తున్న మాట చూడండి, కాండద్వయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి అక్కడే చెప్పేశాడు. కాండద్వయము ద్వారా తెలియబడుతున్న భగవంతుడు. రెండు కాండలు భగవంతుడినే చెప్తున్నాయి. కర్మకాండలో యజ్ఞరూపుడిగాను, జ్ఞానకాండలో బ్రహ్మరూపుడిగాను చెప్తున్నటువంటి ఒకడే నారాయణుడికి నమస్కారము. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే రెండింటిని కలిపి ఇక్కడ చెప్పాడు. ఒక్క శ్లోకం మనం భావన చేయగలిగితే మొత్తం వేదస్వరూపము వరాహస్వరూపం చెప్పబడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇది స్తోత్రమా శాస్త్రమా? అందుకే స్తోత్రం శాస్త్రం అని చెప్పడంలో స్తోత్రము ద్వారా నీకు దేవతా తత్వాన్ని అర్థం చేయడం కోసం ఋషి తపన పడ్డాడండి ఇక్కడ. కానీ మనకంత ఓపిక ఎక్కడా, దండం పెట్టేశాం, ఫలితం వస్తుందా రాదా అంతే. అందుకే ఆయన ఫలితాలు ఇస్తున్నాడు, తననివ్వట్లేదు, వచ్చింది బాధ. తను తెలియాలి అంటే మాత్రం ఈ తత్వం తెలియాలి. అందుకే మొత్తం ఏ అవయవంలో ఏ యజ్ఞ భాగం ఉందో గుర్తుపెట్టుకోలేపని ఈ శ్లోకం గుర్తుపెట్టుకోవాలి. నమో నమస్తే ఖిల మంత్ర దేవతా ద్రవ్యాయ సర్వక్రతవే క్రియాత్మనే వైరాగ్య భక్త్యాత్మ జయానుభావిత జ్ఞానాయ విద్యా గురవే నమో నమః. ఇది ఒక నమక మంత్రం అంత గట్టిది. ఎందుకంటే ఉభయతో నమస్కారం. మొదట రెండు నమో నమః, చివరికి రెండు నమో నమః. ఆ నాలుగు నమస్కారాల మధ్య పరమాత్మ యొక్క స్వరూపాన్ని నిక్షిప్తం చేసి యజ్ఞరూపుడికి రెండు, జ్ఞానరూపుడికి రెండుగా ఇచ్చి పరమాత్మని యజ్ఞరూపుడిగా కర్మఫలప్రదాత, జ్ఞానరూపుడిగా గురువుగా నమస్కరించుకుంటూ స్వామి అనుగ్రహాన్ని మనం ఇప్పుడు కోరు.